అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో 50,000 రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడిన అనకాపల్లి టౌన్ ఎస్ఐ దాసరి ఈశ్వర్రావు. సీజ్ చేసిన షాపును తెరిపించే విషయంలో బాధితుడి నుంచి టౌన్ ఎస్ఐ ₹1,00,000 డిమాండ్ చేయగా దీంతో బాధితుడు ఏసీబీని ఆశ్రయించాడు. ఈ తరుణంలో స్థానిక రఘురాం కాలనీలో ఎస్ఐ ఈశ్వర్రావు తన నివాసంలో 50,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా ఏసీబీ డీఎస్పీ నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ రామలింగం జగ్గప్పారావు అనే వ్యక్తికి అనకాపల్లి మెయిన్ రోడ్లో ఒక షాపు ఉందని, అయితే ఆ షాపు ఖాళీగా ఉండడంతో అది అద్దె కొరకు పెట్టడం జరిగిందని, అయితే ఈ సంవత్సరం మే నెలలో నార్త్ ఇండియాకి చెందిన కొంతమంది వ్యక్తులు ఆ షాపు అద్దెకు కావాలని కోరడంతో ఆ షాపు అద్దెకిచ్చి కొంత అడ్వాన్స్ తీసుకుని షాప్ తాళాలు వారికి ఇవ్వడం జరిగిందని తెలిపారు. అయితే జులై నెల 16వ తారీఖున అద్దెకి తీసుకున్న నార్త్ ఇండియా వ్యక్తులు దానికి పక్కనే ఉన్న బుద్ధ శ్రీనివాసరావు గారి ఒక బంగారం షాపుకి కన్నం పెట్టి దొంగతనం చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆ షాపులో ఎటువంటి వస్తువులు ఏమీ పోలేదని తెలిపారు. అయితే దానికి సంబంధించి ఆయన ఫిర్యాదు మేరకు నార్త్ ఇండియా వ్యక్తులకు షాప్ ఇచ్చిన షాప్ ఓనర్ అయినటువంటి రామలింగం జగ్గప్పారావుని అనకాపల్లి టౌన్ పోలీసులు వారు పిలిపించి కేసు దర్యాప్తులో భాగంగా ఇంట్రాగ్రేట్ చేయడం జరిగిందని, అలాగే తన షాప్ని లాక్ చేసి టౌన్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ ఈశ్వర్రావు గారు ఆ తాళం తన దగ్గర ఉంచుకోవడం జరిగిందని తెలిపారు. అయితే రామలింగం జగ్గప్పారావు చాలాసార్లు తిరిగినా తర్వాత ఆ షాప్ తాళాలు ఇవ్వడానికి మరియు ఈ కేసులో ఎటువంటి ఇన్వాల్వ్ చేయకుండా ఉండడానికి ఎస్ఐ ఈశ్వర్రావు మొదటగా ₹1,00,000 లంచం డిమాండ్ చేశారని, అయితే రామలింగం జగ్గప్పారావు బ్రతిమలాడంతో 50,000 రూపాయలు లంచంగా ఇవ్వాలని డిమాండ్ చేయడంతో లంచం ఇవ్వడం ఇష్టం లేని రామలింగం జగ్గప్పారావు లంచం అడిగినటువంటి ఎస్ఐ ఈశ్వర్రావుపై ఏసీబీకి ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. అయితే మేము ఈ కేసు తాలూకా మొత్తాన్ని పరిశీలించి మా ఏసీబీ డీజీ గారి తాలూకా పర్మిషన్ తీసుకుని ఎస్ఐ దాసరి ఈశ్వర్రావు ఇంటి వద్ద 50,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా ట్రాప్ చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందని, ఈ సందర్భంగా ఎస్ఐ దాసరి ఈశ్వర్రావుపై కేసు నమోదు చేసి అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు. తదుపరి ఏసీబీ కోర్టులో హాజరు చేయడం జరుగుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. మా ఈ కేసులో ఫిర్యాదుదారుడైన రామలింగ జగ్గా అప్పారావు గారికి అనకాపల్లి మెయిన్ రోడ్లో ఒక షాపు కలదు. ఆ షాపు ఖాళీగా ఉండడం వలన దానికి రెంట్కి ఆయన పెట్టారు. ఈ సంవత్సరం మే నెలలో కొంతమంది నార్త్ ఇండియాకు చెందిన కొంతమంది వ్యక్తులు ఆ షాపు రెంట్కి కావాలని చెప్పేసి ఆయన కోరడం వలన ఆ షాపు రెంట్కి ఇచ్చి ఆయన కొంత అడ్వాన్స్ తీసుకున్నారు. ఇచ్చి ఆ కేసు ఆయనకి ఇచ్చారు. అయితే జూలై నెల 16వ తారీఖున ఆ రెంట్కి తీసుకున్న వ్యక్తులు దానికి పక్కనే ఉన్న బుద్ధ శ్రీనివాసరావు గారి తాలూకా జ్యువెలరీ షాప్కి కన్నం పెట్టి దొంగతనం చేయడానికి ప్రయత్నం చేశారు. అయితే వస్తువులు ఏం పోలేదు.
అయితే దానికి సంబంధించి ఆయన ఫిర్యాదు చేయడం వలన మా కేసులో ఫిర్యాదుదారుడైన రామలింగ జగ్గప్పారావు గారిని అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్ వారు పిలిపించి వారు దర్యాప్తులో భాగంగా వారిని ఇంట్రాగేట్ చేయడం జరిగింది. అలాగే ఆయన తాలూకా షాప్ని లాక్ చేసి ఆ తాళం కూడా టౌన్ పోలీస్ స్టేషను ఎస్ఐ ఈశ్వరరావు గారు ఉంచుకోవడం జరిగింది. ఆయన చాలాసార్లు తిరిగిన తర్వాత ఆ షాప్ కీస్ ఇవ్వడానికి మరియు ఈ కేసులో ఏమీ ఇన్వాల్వ్ చేయకుండా ఉండాలని ఆయనకి మొదటగా 1,00,000 రూపాయలు లంచంగా డిమాండ్ చేశారు. ఆయన బ్రతిమాలిన మీదట 50,000 రూపాయలు లంచంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. దాని మీద మాకు ఆయన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మేము కేసు తాలూకా పూర్వాపరాలు పరిశీలించి మా ఏసీబీ డీజీ గారి తాలూకా పర్మిషన్ తీసుకొని ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకి అనకాపల్లి ఎస్ఐ దాసరి ఈశ్వరరావు గారు వారి ఇంటి వద్ద 50,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా మేము ట్రాప్ చేసుకొని రెడీ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఆయన్ని అరెస్ట్ చేసి రేపు ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది. అలాంటి చేస్తున్నాము. ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉంటే వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటాము.
సార్, ఈ తాళాలతో పాటు ఎవరైతే అడ్వాన్స్ ఇచ్చారో అడ్వాన్స్ కూడా తీసుకున్నారని 2 లక్షలు అడ్వాన్స్.
ఆ 2 లక్షల అడ్వాన్స్ కూడా ఎస్ఐ ఈశ్వరరావు గారు తీసుకోవడం జరిగింది. తర్వాత ఈ తాళాలు కూడా తీసుకోవడం జరిగింది.
ఏమన్నా ఎఫ్ఐఆర్ నమోదైందండి దొంగతనం సంబంధించి ఏమైనా ఇతరత్ర?
ఇంతవరకు కేసు నమోదు చేయలేదని అనకాపల్లి టౌన్ సిఐ గారు చెప్పారు. అదే తెలిసిందండి.